హాయ్ ఫ్రెండ్స్, ఇక మేము గడ్డి మందు కొడతాన్నాం. ఇదేంటిది, చిన్న పంపు దొరికింది అన్నట్టు. పెద్దది మాకు ఇక్కడ ఎవరు సిటీలో ఎవరు ఇస్తలేరు అని చిన్న పంపుతోటి గడ్డి మందు కొడతాను. ఇదంతా గడ్డి. మొన్న పాము వచ్చింది, ఒక చిన్న పాము వచ్చింది ఇంటి ముందుకు. ఆ భయానికే గడ్డి మందు కొడతాను.
బకెట్
చూడండి, ఇది మొత్తం ఇప్పుడు కొంచెం ఇంక ఎండిపోయినట్టు అయింది. కానీ మొన్న వర్షాలకైతే ఫుల్ పచ్చగా అసలు పాములు ఏర్పడలేదు. మా కింద రెంట్కున్న అబ్బాయి చూసిండు, ఆంటీ పాము వచ్చింది అనుడితోటి గడ్డి మందు ఊరు నుంచి మా చిన్న మరిది పంపించిండు ఊర్లో. చూడండి, పెద్ద పంపు అయితే ఒక రెండు పంపులతోటి అయిపోతుంది కదండి,
ఒకటే పంపు.
ఒక పంపు అయితే అయిపోతుందట. ఇది రెండు లీటర్ల డబ్బా చిన్నది. అడగంగా అడగంగా వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు పంపించింది. మొత్తం గడ్డి ఇంటి ముందు. నాకు రోడ్డు లేక అంత గడ్డి మొలిచింది ఇదంతా. చూడండి, కొంచెం కొంచెం కలుపుకొని పోస్తాను. ఇది ఫుల్ పవర్ఫుల్ గడ్డి మందట. ఏం పేరండి గడ్డి గడ్డి?
ఏదో ఉంటుంది అది చూసి
ఇదేం పేరంటే ఏదో టాప్ పవర్ అట. టాప్ పవర్ ఫుల్లు కొట్టినాక ఎంతసేపటికి పోతుందట, ఎన్ని రోజులకు పోతుంది?
లేటుది అది లేటుది
లేట్ కదా? అవునా, ఒకరోజు పడుతుందా?
టూ త్రీ డేస్ పడుతుంది.
ఆహా, రెండు మూడు రోజులకు మొత్తం పోతుందా గడ్డి?
చచ్చిపోతూ ఉంటుంది, చనిపోతూ ఉంటుంది.
చచ్చిపోతుందా?
ఏర్ల కాడ నుండి కూడా చనిపోతారు. దీని ఏర్లు కూడా
ఏర్ల కాంచి మొత్తం పోతుందట, మొత్తం ఇట్లా ఎండిపోతుందట, మాడిపోయినట్టు అయిపోతుందట.
టోటల్గా పోతుంది.
ఇక దాంట్లో పోసి ఇది పెడతాండు,
పంపు టైట్ చేస్తాం.
టైట్ చేస్తాండు. కానీ ఎంతైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ గడ్డి మందు అయినా ఏ మందు కొట్టినా కూడా జాగ్రత్తగా ఉండాలి. పైన మా లూసి ఎట్లా ఊరుతుందో చూడండి.
ఇదే టైట్ చేయాలి, ఇట్లా టైట్ చేయాలి. అటు అటు సైడ్.
అటు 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 కొట్టవా?
ఇది అయిపోయినాక ఇక్కడ సీరియల్ పెట్టాలి.
మన మొక్కలకు కదా వాటర్ పోసినట్టు చిన్న చిన్నగా చిన్న చిన్నగా. ఇప్పటికి పది రోజులు అవుతుంది గడ్డి మందు పంపించి. ఇవాళ ముహూర్తం వచ్చింది దీనికి. పంపు దొరకక ఇక సిటీలో ఎవరి దగ్గర ఉంటాయండి, ఊర్ల నుంచి ఎవరు తీసుకురాలేదు. మా మరుదులకు ఉన్నది కానీ తీసుకురాలే ఎవరు. ఇంకా జామ చెట్టు మొలిసింది, జామ చెట్టు. ఏ లూసీ, ఇక చూడండి ఎట్లు. ఏ లూసీ, ఇటు కొంచెమే ఉన్నది, ఇటు వచ్చి కొట్టు. ఇంటి చుట్టూ ఇంటి చుట్టూ గడ్డే మొలిసింది మొత్తం. ఇక కంచెలి. ఒక వీడియోలో మీకు చిక్కుడు చెట్లు పెట్టినాయి కదా అండి. ఇక చూడండి మా చిక్కుడు చెట్లు ఎట్లా మొలిసినాయో, మంచిగా పైకి వారుతుంది మూడు. ఇగో ఇది ఇప్పుడు ఇదంతా కొట్టాలి, ఇదంతా గడ్డి. అసలే ఎప్పుడు ఇట్లా కాలేదు, ఈ సంవత్సరమే బాగా గడ్డి మొలిసింది. మరి మళ్ళీ మొలుస్తుందా? మొలవదా? మళ్ళీ వస్తే మళ్ళీ ఏర్ల కాంచి పోతుందట ఫ్రెండ్స్ ఇదంతా గడ్డి, గడ్డి మందు.
చూడండి, ఇదంతా ఇది రోడ్డు మాది. ఇదంతా అంతా గడ్డి చూడండి. ఇక ఇదంతా కొట్టాలి ఇప్పుడు. ఇదంతా ఇక ఇదంతా కొట్టేస్తే కొట్టి స్నానం చేస్తాడు.
ఇందులో వాటర్ పోయి ఈ డబ్బాలో పోయి
దీంట్లో కలుపుకుంటా చాలా
చాలు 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 చాలు.
కవర్ ఇయ్యాలా? ఈ చెట్లకు దాకనీయకు మరి, చెట్లు ఎండిపోతాయి.
గట్టిగా ఎందుకు తాకనిస్తాం? ఇదే కలిపెట్టుకుంటే ఆడిపోదు, కరువు తొందరగా. దీనిలో పోసుకొని కలుపుకోవాలి.
అరే నూకలు నూకలు ఉంది కదా
ఇదే మరి.
చూడండి ఫ్రెండ్స్, అగో వ్యవసాయం చేసుడు చాలా కష్టం. ఎట్లా కష్టపడతాండు పాపం. చెమటలు వస్తాయి, పాములు వస్తాయి అని భయం మరి. Okay friends, bye bye చెప్పు.
బాయ్. మీరు కూడా ఇలాగనే చేయండి గడ్డి ఉంటే.
గడ్డి ఉంటే గడ్డి మందు కొట్టుకోండి. బాయ్.